Hello, hi, this is doctor Gopal Reddy. Group two mains రాసే అభ్యర్థుల అందరికీ స్వాగతం. మిత్రులారా, స్క్రీన్ చూడండి. scienceandtechnology జీవ వైవిధ్యంపై ఐక్యరాజ్య సమితి సమావేశం, దాన్ని కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ సిక్స్టీన్ అంటారు, అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు. మిత్రులారా, సైన్స్ అండ్ టెక్నాలజీలో అందరికి ఒక అభిప్రాయం ఉంది, మనము డెబ్భై ఐదుకి నలభై దాటి తీసుకురాలేము అని కొందరు నాతో అనడం చూశాను. పిల్లలు, అభ్యర్థులు, సార్ మేము ఫస్ట్ పేపర్లోనే ఎక్కువ మార్కులు తేవాలనుకుంటున్నాము. ఫస్టా సెకండా అనే థాట్ మీకు ఉండకూడదు. ఎప్పుడైనా సరే సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఎలా తేవాలనే ఆలోచన ఉండాలి. ఇది ఒక వినూత్న ప్రక్రియ. ఈ మొత్తం కాప్ సిక్స్టీన్ తీసుకొని మూడు వందల అరవై డిగ్రీల కోణములో అన్ని అంశాలను ఫుల్ ఇన్ఫర్మేషన్ పైన టెస్ట్ తయారు చేసాం. మీకు ఇస్తాను ఈ డేటాని, మీరు చూడండి. సో ఖచ్చితంగా మీకు అయిపోతుంది, అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఈ రకంగా సక్సెస్ అవ్వాలి. రైట్, స్టార్ట్ చేస్తాం మిత్రులారా. సో కాబట్టి మనం ఈ ఈ ఈ కాప్ సిక్స్టీన్ నేను మళ్ళీ క్వశ్చన్స్ అన్నీ అయిన తర్వాత మంచి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో మనం ఫాలో అవుదాం. సో స్క్రీన్ చూడండి, చాలా ఆసక్తికరమైనటువంటి అంశం. సో క్వశ్చన్ మనం స్టార్ట్ చేస్తాం మిత్రులారా. నెక్స్ట్ చూడండి క్వశ్చన్, జీవ వైవిధ్యంపై ఐక్యరాజ్య సమితి సమావేశం కాప్ సిక్స్టీన్ అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగుకు సంబంధించి ఒక టాపిక్ తీసుకుని మూడు వందల అరవై డిగ్రీల కోణంలో మొత్తం ఇన్ఫర్మేషన్ డేటా పైన లోతుగా ఎట్లా బిట్స్ను మనం ప్రాక్టీస్ చేయబోతున్నామో ఇప్పుడు గమనించబోతున్నాం. నాతో మీరు ట్రావెల్ చేయండి. చూడండి, జీవ వైవిధ్యంపై ఐక్యరాజ్య సమితి సమావేశం కాప్ సిక్స్టీన్ అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగులో ఎక్కడ జరిగింది? నేను నాలుగు ఆప్షన్స్ చదవాలంటే టైం వేస్ట్ అవుతుంది కాబట్టి మీకు ఎలాగో స్క్రీన్లో చూస్తున్నారు కాబట్టి నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. చాలా సింపుల్ క్వశ్చన్ కానీ గుర్తుకుండాలా, కాలీ కొలంబియా అంటే ఆన్సరు ఒకటి మిత్రులారా. సో ఆన్సర్ మీరు కాలీ కొలంబియా. నెక్స్ట్ మిత్రులారా, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కొంచెం వివరంగా ఉంది. ఇలాంటి ప్రశ్న ఆన్సర్ చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. స్టేట్మెంట్ ఏ, జీవ వైవిధ్యంపై ఐక్యరాజ్య సమితి కాప్ సిక్స్టీన్ ప్రాథమిక లక్ష్యం గ్లోబల్ బయోడైవర్సిటీ ఫ్రేమ్వర్క్ను అమలు చేయడం. ఇది కరెక్టా కాదా? జీవ వైవిధ్యంపై ఐక్యరాజ్య సమితి కాప్ సిక్స్టీన్ ప్రాథమిక లక్ష్యం గ్లోబల్ బయోడైవర్సిటీ ఫ్రేమ్వర్క్ అమలు చేయడం. ఎస్ కరెక్ట్ అండి, అంటే ఏ కరెక్ట్ అవుతుందన్నమాట. ఇంకా ఒక సెకండ్, ఈ గ్లోబల్ బయోడైవర్సిటీ ఫ్రేమ్వర్క్ విడిగా నేను చెప్తాను, అది మంచిది. ఏ సమావేశంలో ఆ ఫ్రేమ్వర్క్ తయారు చేసారో కూడా బిట్ చెప్తాను. నెక్స్ట్ స్టేట్మెంట్ బి, జీవ వైవిధ్యాన్ని మెయిన్ స్ట్రీమింగ్ చేయడానికి జీవ వైవిధ్య లక్ష్యాలతో ఆర్థిక ప్రవాహాలను సమలేఖనం చేయడం.
సమలేఖనం అంటే ఇంగ్లీష్ పదము ఏంటంటే అలైన్మెంట్, ఏఎల్ఐజిఎన్ఎంఈఎన్టీ అండి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే బయోడైవర్సిటీని మనం అన్ని దేశాలకు సమంగా, మనకు అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి, చెందుతున్న దేశాలు ఉన్నాయి, ఇంకా పేదరిక దేశాలు ఉన్నాయి. మరి ఈ మెయిన్ స్ట్రీమింగ్ చేయాలంటే ఏముండాలండి వాళ్ళకి? ఖచ్చితంగా డబ్బు, నిధుల ప్రవాహం ఉండాలా. అంటే స్టేట్మెంట్ బి కూడా కరెక్ట్. అంటే ఆన్సరు ఏ మరియు బి. అది ఎక్కడుందండి? మూడులో ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. స్టేట్మెంట్ ఏ, ఇది మీకు ఇప్పుడే చూశారు, కొలంబియాలో జరిగింది కాలీలో ఈ సమావేశం. అప్పుడు కొలంబియా గురించి కూడా నీకు ఐడియా ఉండాలి కదా, ఎందుకంటే జీవ వైవిధ్యం ఎక్కువగా ఉన్న దేశాలలో కొలంబియా కూడా ఒకటి. అందుకే ఈ క్వశ్చన్ తయారు చేసాం. చూడండి, స్టేట్మెంట్ ఏ, కొలంబియా అరవై ఏడు వేల జాతుల కంటే ఎక్కువ జాతుల మొక్కలు మరియు జంతువులతో జీవ వైవిధ్యం ఎక్కువగా ఉన్న దేశాల్లో ఒకటిగా ఉన్నది. స్టేట్మెంట్ రైట్ అనమాట. అంతులేని జీవవైవిధ్యం అరవై ఏడు వేలు చూ అంటే ఏంటండి, చాలా ఎక్కువ కదా. బి స్టేట్మెంట్, మూడో వంతు మంచినీటి వనరులు ఎక్కడ ఉన్నాయి, అది కూడా కరెక్టేనండి. కాబట్టి మూడు ఆన్సరు ఏ మరియు బి అండి. ఇది ఖచ్చితంగా అలా మైండ్లో పెట్టేసుకోనండి, రేపు ఆప్షన్స్ కింద వస్తే మీరు దీన్ని రైట్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, నాలుగు. ఇదిగో చూడండి ఎంత యాక్చువల్గా ఉందో. ఇది ఫస్ట్ స్టేట్మెంట్ ఒకటి అబ్రప్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ నీకు తెలియాలి అది. స్టేట్మెంట్ ఏ, జీవ వైవిధ్యంపై సమావేశం అంటే సిబిడి, దాన్ని ఏమంటారు? కన్వెన్షన్ ఆన్ బయలాజికల్ డైవర్సిటీ, పాలక మండలి కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్. అంటే ఈ లైన్ ఉద్దేశం ఏంటంటే జీవ వైవిధ్యంపై సమావేశం యొక్క ఆ గవర్నెన్స్ కౌన్సిల్ ఉంటుంది, పాలక మండలి, దాని పేరే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అని అర్థం అనమాట. అంటే స్టేట్మెంట్ కరెక్ట్ అనమాట. నెక్స్ట్, ఈ సమావేశం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఏ సమావేశం? కాప్ సిక్స్, అది conference of parties. Yes, correct అనమాట. అంటే ఆన్సర్ ఏంటి? మూడు ఏ మరియు బి ఆన్సర్ కింద దీన్ని తీసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఇది చూడండి చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, నేను చెప్తాను ఈ టాపిక్ని. ప్రపంచంలోని కనీసం ముప్పై శాతం భూములు, లోతట్టు జలాలు, తీర ప్రాంతాలు మరియు మహాసముద్రాల పరిరక్షణను ఎప్పట్లోగా సాధించాలి అన్నారు. డైరెక్ట్ క్వశ్చను, ఆన్సర్ అయితే రెండు వేల ముప్పై. దీన్ని ఏమంటారో తెలుసా మిత్రులారా? థర్టీ బై థర్టీ అంటారు. థర్టీ బై థర్టీ ఏమి? రెండు వేల ముప్పై నాటికి ఏం చేయాలా? ముప్పై శాతం భూములు, లోతట్టు జలాలు, తీర ప్రాంతాలు మరియు మహాసముద్రాల పరిరక్షణను సాధించాలి. దానికి మనం ఏమని పేరు పెట్టుకున్నాం? Thirty by thirty. Right. Next క్వశ్చన్కి వెళ్ళండి, సిక్స్కి వెళ్దాం.
ఇది చూడండి, సింపుల్. ఐక్యరాజ్య సమితి జీవ వైవిధ్య సమావేశం కాప్ ఫిఫ్టీన్ ఎక్కడ జరిగింది? ఎందుకు ఇది ఇంపార్టెంటు? ఇందాకే చెప్పానే ఫ్రేమ్వర్క్ అని, దానికోసం ఇది ఇంపార్టెంట్. ఇది ఆన్సర్ ఏంటో తెలుసా మిత్రులారా? చాలా ఇంపార్టెంట్. మనం ఇక్కడ మాంట్రియల్, మాంట్రియల్ ఎక్కడుంది? కెనడాలో ఉంది. సో ఇది ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకు గోపాల్ రెడ్డి కాప్ ఫిఫ్టీన్ చెప్పారని ఎందుకో తెలుసా? మీకు ఒకటి గుర్తు చేస్తా, ప్యారిస్ ఒప్పందం రెండు వేల పదిహేను ఇప్పటికీ అడుగుతున్నారు. అండ్ అలాగని మీరు చదవడం మానే కదా, కాబట్టి ఇది కూడా ఇంపార్టెంట్. మాంట్రియల్ ఆన్సరు అంటే మూడు ఆన్సరు. నెక్స్ట్ మిత్రులారా సెవెంత్ క్వశ్చన్ చూడండి. United Nations Convention on Biological డైవర్సిటీలో ఎన్ని దేశాలకు పైగా సభ్య దేశాలు ఉన్నాయి? ఇది ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు నెట్లో చాలా తప్పు తప్పుగా ఉంది. ఇక్కడ ఏదైతే చెప్తున్నా అది కరెక్ట్గా మీరు స్వీకరించాలి మిత్రులారా. నూట తొంభైకి పైగా సభ్య దేశాలు ఉన్నాయి, అంటే ఆన్సర్ మూడు. నెక్స్ట్ క్వశ్చన్ మిత్రులారా, ఇది చూడండి మళ్ళీ statements. United Nations Convention on Biological డైవర్సిటీలో భారత్ భాగస్వామి, కరెక్టా కాదా? ఎస్, మనం కూడా భాగస్వామిగా ఉన్నాం. భారతదేశం అనేక ఐక్యరాజ్య సమితి ఒప్పందాలను, కన్వెన్షన్లను గౌరవిస్తోందన్న సంగతి మీకు తెలుసు. సెకండ్ చాలా క్రిటికల్ స్టేట్మెంట్, రెండోది బి స్టేట్మెంట్. ఐక్యరాజ్య సమితిలోని రెండు సభ్య దేశాలు అమెరికా, వాటికన్లో సిబిడి కన్వెన్షన్ ఆన్ బయలాజికల్ డైవర్సిటీలో సభ్య దేశాలు కావు. ఇది కరెక్టా కాదా అని వాడిచ్చాడు. ఎస్, సభ్య దేశాలు కావు అంటే ఆన్సరు మూడండి, ఏ మరియు బి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అమెరికా ఇందులో సభ్యదేశం కాదు, సిబిడిలో లేదు, వాటికన్ కూడా లేదు. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలా. అర్థమైందండి? త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలో ఇన్ఫర్మేషన్ ఎలా మీకు అందుతుందో చిన్న టాపిక్ టెన్ మినిట్స్ మీరు కృషి చేస్తే మొత్తం టాపిక్ని మీరు అద్భుతంగా లేపేయగలుగుతారు. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఇది చూడండి, చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల తొంభై రెండులో మాంట్రియల్లో జరిగిన ఎర్త్ సమ్మిట్లో ఐక్యరాజ్య సమితి జీవ వైవిధ్యంపై సమావేశం ఏర్పాటు చేసింది. ఇది కరెక్టా కాదా? రాంగ్. మాంట్రియల్ కాదు, అది రియోడి జెనీరోలో. ఏదండి? రియోడి జెనీరోలో. సెకండ్ స్టేట్మెంట్, జీవ వైవిధ్యంపై ఒప్పందాన్ని అన్ని ఐక్యరాజ్య సమితి సభ్య దేశాలు ఆమోదించాయి. రాంగ్, ఆమోదించలేదు కదండి. ఎన్ని ఆమోదించాయి నేను చెప్తాను ఇప్పుడు. సో కాబట్టి ఆన్సర్ ఇక్కడేది? పైవేవి కావు, ఆన్సర్ నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఇక చూడండి, ఇందాక మీరు ఆన్సర్ తొమ్మిదో దాంట్లో ఇక్కడ వస్తుంది ఆన్సర్, మీరు గమనిస్తారు. United Nations Convention on Biological డైవర్సిటీని ఎన్ని దేశాలు ఆమోదించాయి? ఆన్సరు రెండు, నూట డెబ్బై ఐదు కంటే పైగా దేశాలు ఆమోదించాయి మిత్రులారా. ఇందాక అక్కడ చూసాం కదా, అంటే ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయి? నూట తొంభై మూడు ఉన్నాయి కదా, మరి అవన్నీ ఆమోదించలేదు కదా. That is the most important. ఇది ఆ జీవ వైవిధ్యంపై ఐక్యరాజ్య సమితి సమావేశం మీ కాప్ సిక్స్టీన్కి సంబంధించి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఇచ్చాను. ఇంకో ఒక్క క్వశ్చన్ అట్లాస్ని వాళ్ళు రిలీజ్ చేశారు. ఆ క్వశ్చన్ ఇందులో రాయలేదు, అది నేను ప్రత్యేకంగా టెస్ట్ సిరీస్లో ఇచ్చాను అనమాట. అర్థమైంది? అప్పటికి లెవెన్ క్వశ్చన్స్ వస్తాయన్నమాట. మిత్రులారా, ఇది మనం చేసినటువంటి ప్రయత్నం. ఇప్పుడు మీరు గమనించండి, ఈ రకంగా మనం చేయడానికి అనేక ప్రయత్నాలు చేశాం. నూట ఎనభై గ్రంథాలు తీసుకుని మిత్ర సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ మిత్రులారా, ఎనభై గ్రంథాలు తీసుకుని మనం తయారు చేసిన పుస్తక సంపద నుంచి ఇట్లా ప్రయత్నాలు చేస్తున్నాం. మన తెలంగాణలో జరిగిన గ్రూప్ త్రీలో మీరు గమనించేటారు, పాలిటీలో యాభైకి నలభై ఆరు బిట్లు పేజీ పేజీ చూపించాను. ఆ వీడియో కూడా మీరు చూడండి మిత్రులారా. ఇది నేను చేసిన ప్రయత్నం. సో ఏపీ హిస్టరీ ఇరవై ఐదు ప్లస్ మూడు పుస్తకాలు, ఇరవై ఎనిమిది పుస్తకాల నుంచి ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. అంతేకాకుండా ఇండియన్ ఎకానమీ ప్రతి సబ్జెక్ట్ ప్రతి దీనికి ఒకటి వచ్చింది, మీరు గమనించింటారు, చాప్టర్కి ఒకటి. అట్లాగే సైన్స్ అండ్ టెక్నాలజీ ఇందాక చూసారా, ఫోర్టీన్ సోర్సెస్ నుంచి వచ్చిన అద్భుతమైనటువంటి పుస్తకం మిత్రులారా. అంతేకాకుండా పాలిటీ ఇందులోనే మీరు కుమ్మేశారు. భారత రాజ్యాంగం fourteen sources including D D Basu D D Basu Durgadas Basu కూడా ఇందులోకి వచ్చేసారు. సో ఈ రకమైనటువంటి ప్రయత్నాలు మనం చేశాం మిత్రులారా. ఇవి ఫుల్ కోర్స్లో జాయిన్ అయిన మీరు ఖచ్చితంగా ఇప్పుడు జాయిన్ పది పదిహేను రోజులు ఒక్కో సబ్జెక్ట్ కవర్ చేయడానికి సరిపోతుంది. సూ సోది లేకుండా సూటిగా మైండ్లోకి వెళ్ళిపోయేలా రాయడం జరిగింది. ఇక టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ చూడండి మిత్రులారా, నూట అరవై భాగాలుగా దీన్ని చేసి మిత్రులారా ప్రతి భాగానికి ఒక టెస్ట్. ఉదాహరణకు ప్రవేశిక ప్రవేశిక ప్రియాంబుల్ ఉంది కదా, ఈ ప్రియాంబులకి ఇరవై కొత్త బిట్లు ఇస్తారు. ఇందులో ఓల్డ్ క్వశ్చన్స్ ఉండవు, బేసిక్స్ ఉండవు, రిపీటెడ్ క్వశ్చన్స్ ఉండవు. అలాగే మనకి బయట పుస్తకాల్లో ఉన్న మెటీరియల్ ఉన్న బుక్స్ ఉండవు, తర్వాత ఓల్డ్ క్వశ్చన్స్ కూడా ఉండవు. ఇంత జాగ్రత్త తీసుకొని తయారు చేసింది. ఇంట్రెస్ట్ ఉంటే దీంట్లో కూడా రండి, గొప్ప సబ్జెక్ట్ మీకు వస్తుంది. అట్లాగే టాప్ ప్రతి సబ్జెక్ట్కి super mentorship course three hundred అందుబాటులో ఉంది. ఎక్కడ చదివితే బిట్ వస్తుందో, ఎక్కడ ఏ కోణంలో చదివితే ఏ అప్డేట్ చేసుకుంటూ వస్తుందో ఇందులో వివరిస్తారు మిత్రులారా. ఈ ప్రయత్నాన్ని నేను మీకోసం మనకి ఇన్ని సంవ దశాబ్దాల తరబడి మనం ఈ ప్రయత్నం చేశాం. సో మీరు గమనించింటారు. ఈ రకంగా మీరు ప్రయత్నం చేయండి. మళ్ళీ నేను నెక్స్ట్ ఎకానమీ వీడియోతోటి, ఏపీఎస్టీ వీడియోతోటి మీకు అందరికీ వస్తాను. సో కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. సిన్సియర్ ఎఫర్ట్ ఇవ్వండి, సిన్సియర్ ఎఫర్ట్ ఇవ్వండి, గట్టిగా కూడా మీకు వస్తారు. శ్రీ మేఘనా థింక్ ట్యాంక్ విద్యార్థులకు నేను ఒక విషయాన్ని మనవి చేస్తున్నా. అంటే ఆల్రెడీ చేరిన వాళ్ళకి ఎకానమీ అప్డేటెడ్తో టెస్టులు తయారయ్యాయి, అవి కూడా మీరు ఎకానమీలోకి వెళ్ళి రాయడం ప్రారంభించండి. ఇంక మీకు ఆల్రెడీ తెలుసు science and tech, A P history, polity ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి nothing to worry. All the very best. Me doctor Gopal.